Welcome to MANA NEWS. వార్తలు చదువుతుంది మాధురి. మేడే సందర్భంగా ఈ రోజు జాజిరెడ్డిగూడెం గ్రామంలో సిపిఎం పార్టీ ఆఫీసులో జెండా ఆవిష్కరించడం జరిగింది. గ్రామ కార్యదర్శి కొమ్ము విజయ్ కుమార్, మండల కార్యదర్శి వజ్జ శ్రీనివాస్, మండల కమిటీ సభ్యులు షిగా వెంకన్న, చిన్నబోయిన వీరయ్య, షిగ రవికుమార్, షిగ రవి, పగిడిమర్రి శేఖర్, పగిడిమర్రి రవి, సిగా శ్రీనివాస్, శ్రీకాంత్, వినయ్, పర్రెపాటి రాములు, షిగ పిచ్చయ్య, షిగ శ్రీనివాస్, షిగ అంజయ్య, గంగయ్య, దుబ్బాకు జాను, వజ్జె సైదులు, ఆరిగె వీరస్వామి, పడిశాల వీరయ్య మరియు సిపిఎం పార్టీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ MANA NEWS, MD Karnakumar.
ప్రపంచ కార్మిక దినోత్సవం, ఇది పీడిత జాతికి మహోత్సవం. ఏకతాటిపై శ్రామికులంతా కదన సీమకే కదిలిన రోజు మేడే నేడేనో, ఈనాడే నేడేనో. ప్రపంచ కార్మిక దినోత్సవం, ఇది పీడిత జాతికి మహోత్సవం. కార్మిక తెలగల్లాగా ఇదే వారల గుండెల దరగా ఏకతాటిపై శ్రామికులంతా కదన సీమకే కదిలిన రోజు మేడే నేడేనో, ఈనాడే నేడేనో. ప్రపంచ కార్మిక దినోత్సవం, ఇది పీడిత జాతికి మహోత్సవం. ప్రపంచ కార్మిక దినోత్సవం, ఇది పీడిత జాతికి మహోత్సవం.
వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి మేడే! వర్ధిల్లాలి మే.
అమరవీరుల ఆశయాలను.
వర్ధి.
పెట్టే నీ డ్యూటీ నువ్వు చేస్తూనే ఉండాలి.
పెట్టకుండానే.
వీరులారా మీ ఆర్తనాదములు రగిలే పోరుకు సైరనులగును.
చెయ్యి పైకి రాదురా నీ.
వీరులారా మీ కంటి చూపులు కార్మిక వీరుల సమ్మేళనలగును.
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
జెండా వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత. జోహార్లు అమర వీరులకు, జోహార్లు అమర వీరులకు.
తాడు, తాడు, తాడు.
జిందాబాద్, జిందాబాద్.
తాడు.
జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి ఎర్ర జెండా. జోహార్లు అమర వీరులకు. సాధిస్తాం చికాగో అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం చికాగో అమర వీరుల ఆశయాలను.
ఎర్రని జెండా వెలుగుల జెండా, వీరుల నెత్తుట పుట్టిన జెండా. ఎర్రని జెండా వెలుగుల జెండా, వీరుల నెత్తుట పుట్టిన జెండా. ఎర్రని జెండా వెలుగుల జెండా, వీరుల నెత్తుట పుట్టిన జెండా.
ఎర్రని జెండా వెలుగుల జెండా, వీరుల నెత్తుట పుట్టిన జెండా.
పరిపాటల రూపం నీవమ్మా ఓ ఎర్రని జెండా, పేదవాళ్ళ వెలుగు నీవమ్మా మా వెలుగుల జెండా. ఎర్రని జెండా వెలుగుల జెండా, వీరుల నెత్తుట పుట్టిన జెండా. ఎర్రని జెండా వెలుగుల జెండా, వీరుల నెత్తుట పుట్టిన జెండా. పరిపాటల రూపం నీవమ్మా ఓ ఎర్రని జెండా, పేదవాళ్ళ రూపం నీవమ్మా మా వెలుగుల జెండా. ఎర్రని జెండా
వెలుగుల జెండా, వీరుల నెత్తుట పుట్టిన జెండా. ఎర్రని జెండా వెలుగుల జెండా, వీరుల నెత్తుట
జోహార్లు అమర వీరులకు, జోహార్ చికాగో నగర అమర వీరులకు, సాధిస్తాం చికాగో నగర అమర వీరుల ఆశయాలను. వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల ఐక్యత.